అమెరికా ప్రభుత్వం 50% ట్యాక్స్ ఇండియా మీద మోపితే 50 బిలియన్ డాలర్లు, 50 బిలియన్ డాలర్లు అంటే మన భారతదేశం యొక్క బడ్జెట్ 50 లక్షల కోట్లు ఉంటే 5 లక్షల కోట్లు అంటే 10%. మన భారతదేశం యాన్యువల్ బడ్జెట్లో 10% మన భారతదేశానికి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ మీద భారం పడబోతుంది. ఇది నేను చెప్పే మాట కాదు, ప్రభుత్వము అధికారికంగా పార్లమెంట్లో చెప్పింది. భారత ప్రభుత్వం జితిన్ ప్రసాద్ గారు కామర్స్ మినిస్టర్గా పార్లమెంట్కి చెప్పినటువంటి లెక్క ఇది. అయితే ఇందులో నేషనల్ న్యూస్లో కూడా వచ్చినాయి ఇవి. ఈ అంబానీ రిలయన్స్ కంపెనీ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుందో 77 మిలియన్ బ్యారెల్స్ ఈ సంవత్సరం, తర్వాత 10 సంవత్సరాలకు సంబంధించి ప్రతిరోజు 5 లక్షల బ్యారెల్స్, ప్రతిరోజు 5 లక్షల barrels of Russian crude oil import చేసుకొని ఆ క్రూడ్ ఆయిల్ని ఇక్కడ ఇండియాలో రిఫైన్ చేసి మళ్ళా మన వినియోగదారులకు కాదు, బయట దేశాలకు, యూరోపియన్ దేశాలకు, ఏషియాలో ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది రిలయన్స్ కంపెనీ. తద్వారా వాళ్ళకు వచ్చిన లాభం ఏంది అంటే ఈ 3 సంవత్సరాలలో 16 బిలియన్ డాలర్లు, అక్షరాల 1,50,000 కోట్లు, 1,50,000 కోట్లు రిలయన్స్ కంపెనీ, ఇంకో కంపెనీ ఉంది నయారా ఎనర్జీస్, ఈ రెండు సంస్థలు కలిసి అందులో సింహభాగం రిలయన్స్దే, వాళ్ళు చేసుకున్నటువంటి ప్రాఫిట్ 1,50,000 కోట్లు. కొన్ని దేశ ప్రజలకు ఏమన్నా లాభం జరిగిందా ఈ డిస్కౌంటెడ్ ప్రైస్కి క్రూడ్ ఆయిల్ సంబంధించి ఇంపోర్ట్ చేసుకున్నందుకంటే శూన్యం. మన పెట్రోల్ డీజిల్ ప్రైజెస్ మీద ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. ఏవైతే ప్రభుత్వము సంస్థలు ఉన్నాయో, Bharat Petroleum, Indian Oil, HPCL, ONGC లాంటి రిఫైనరీస్ ఏవైతే ఉన్నాయో భారతదేశంలో స్టేట్ ఓన్డ్ రిఫైనరీస్, వాటి రిఫైనరీ సామర్థ్యం పెంచడం కానీ, లేకపోతే వాటికి రష్యాతోని టర్మ్ అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ భారత ప్రభుత్వం చేయలేదు. కేవలం ప్రైవేట్, కేవలం అంబానీ లాంటి సంస్థలకు అట్లాంటి వెసులుబాటు కల్పించి ట్రేడ్ పాలసీలో, ఫారెన్ పాలసీలో వాళ్ళకు 1.5 లక్షల కోట్లు 3 సంవత్సరాలలో దోచిపెట్టే ప్రయత్నం జరిగింది. తద్వారా ఏం జరిగింది? భారతదేశం మీద 50% ట్రంప్ సర్కార్ భారం మోపింది భారత ప్రజల మీద, ముఖ్యంగా మ్యానుఫ్యాక్చర్ సెక్టర్ మీద, టెక్స్టైల్స్ మీద, ఆటోమొబైల్ పార్ట్స్ మీద భారతదేశం మీద పెద్ద భారం పడబోతున్నది ఇంకో 4 రోజుల తర్వాత. అదే కాకుండా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ రంగం మీద ఎప్పుడైతే భారం పడుతుందో ఎక్స్పోర్ట్స్ 5 లక్షల కోట్ల వరకు మన ఎక్స్పోర్ట్స్ దెబ్బతింటే ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్స్ తగ్గినప్పుడు రూపాయి విలువ పడిపోతుంది. రూపాయి విలువ పడిపోయినప్పుడు, క్షీణించినప్పుడు ఇంకా ఇబ్బందులు వస్తాయి. గతంలో 2012లో ఇదే ప్రధానమంత్రి మోడీ గారు ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. నేపాల్ की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, पाकिस्तान का नहीं गिरता, सिर्फ हिंदुस्तान का क्यों कर रहा है, इस देश जवाब पूछ रहा है, इस देश को जवाब देना पड़ेगा, शासन में दिल्ली में जो बैठे उनको जवाब देना पड़ेगा అని మాట్లాడారు. ఆ రోజు డాలర్తోని రూపాయి మారకం విలువ కేవలం 60 రూపాయలు ఉండే. ఈరోజు మోడీ గారు గద్దెనెక్కి దాదాపు 11 సంవత్సరాలలో 60 రూపాయలు ఉన్నటువంటి రూపాయి విలువ క్షీణించి ఈరోజు 90 రూపాయలకు చేరింది. ఒక డాలర్కి మారకం విలువ 87 డాలర్, 87 88 రూపాయలకు చేరింది. మరి ఈరోజు ఎవరు దానికి కారణం? ఆనాడు ఇదే మోడీ గారు కూడా గతంలో మాట్లాడినటువంటి మాటలు, రూపాయి విలువ క్షీణించింది అంటే దానికి కారణం ఢిల్లీలో కూర్చున్న అసమర్థ దద్దమ్మ చాతగాని ప్రధానమంత్రి, భ్రష్టాచారి సర్కార్ ఢిల్లీ మే బయటి హుయే ఇసిలియే ఏ రూపాయ ఐసా పతలా హో రహా హై అని చెప్పి ప్రధానమంత్రి గారు ఆనాడు మాట్లాడారు. ఈరోజు మరి రూపాయి వాల్యూ క్షీణించింది మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల. మీరు ప్రైవేట్ కంపెనీలకు, రిలయన్స్ లాంటి కంపెనీలకు లాభం చేకూర్చినందుకు భారతదేశ ప్రజల మీద 5 లక్షల కోట్ల భారం మోపడం జరిగింది. అంతేకాదు, ఇప్పటికి కూడా పెట్రోల్ డీజిల్ ప్రైజెస్కి సంబంధించి 2014లో, ఇది దయచేసి ప్రజలు కూడా అందరూ గమనించాలి ఏం జరుగుతుందనేది. 2014లో మోడీ గారు ప్రధానమంత్రి అయిన నాడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర $107 ప్రతి బ్యారెల్, $107 ప్రతి బ్యారెల్ 2014లో. ఆ రోజు లీటర్ పెట్రోల్ ధర భారతదేశంలో 70 రూపాయలు. ఇప్పుడున్నటువంటి అంతర్జాతీయ మార్కెట్లో అదే ఇంటర్నేషనల్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర కేవలం $65. అంటే 2014లో $107, ఇప్పుడు $65 తగ్గింది. ఈ $65 మీద రష్యా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవడం ఇంకో $20 తగ్గించి డిస్కౌంట్కి ఇంపోర్ట్ చేసుకున్నాం. అంటే భారతదేశానికి దాదాపు $45 ప్రతి బ్యారెల్ క్రూడ్ ఆయిల్ మనం తెచ్చుకోగలిగినాం. మరి $107 ఉన్నప్పుడు భారతదేశంలో అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ 70 రూపాయలు పెట్రోల్ ఉన్నప్పుడు ఇప్పుడు $45 భారతదేశం ఇంపోర్ట్ చేసుకుంటే రష్యన్ క్రూడ్ ఆయిల్ డాలర్తో పోలిస్తే ఇండియాలో పెట్రోల్ ధర మీకు 55 రూపాయలకే రావాలి కదా, ఇంకా 110 రూపాయలు ఎందుకుంది? మీకు 60% ఇంటర్నేషనల్ క్రూడ్ ఆయిల్ ప్రైస్ తగ్గినప్పుడు భారతదేశంలో కూడా అట్లీస్ట్ 50% తగ్గితే మీకు 55 రూపాయలకే పెట్రోల్ వస్తుంది, 50 రూపాయలకే డీజిల్ రావాలి దేశ ప్రజలకు. ఎక్కడ పోతుంది సొమ్ము? ఎక్కడ పోతుంది అంటే ప్రైవేట్ రిఫైనరీస్, రిలయన్స్ లాంటి కంపెనీలకు పోతుంది, వాళ్ళ జేబులు నిండుతున్నాయి, ప్రజల జేబులకు చిల్లు పడుతుంది. ఇంకో లెక్క కూడా 2014 నుంచి 2025 వరకు దాదాపు 11 సంవత్సరాలలో ఈ మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు జస్ట్ 3 సంవత్సరాలలోనే 8 లక్షల కోట్లు పెట్రోల్ డీజిల్ ట్యాక్స్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆర్జించింది అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. కేవలం 3 సంవత్సరాలలో లెక్క తీస్తే మొత్తం ఈ 11-12 సంవత్సరాలలో దాదాపు 40 లక్షల కోట్లు సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ ద్వారా, సెస్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఫ్యూయల్ ప్రైజెస్ మీద సంపాదించిన ట్యాక్స్. 150 కోట్ల జనాభా ఉన్న దేశంలో ఉన్న 30 కోట్ల కుటుంబాలలో 40 లక్షల కోట్లు మీరు వసూలు చేసిరంటే పెట్రోల్ డీజిల్ ప్రైజెస్ మీద ప్రతి కుటుంబం మీద సగటున ఆన్ యావరేజ్ 1,30,000 రూపాయలు ముక్కు పిండి వాళ్ళ రక్తమాంసాలు పీల్చి వసూలు చేసింది కేంద్ర ప్రభుత్వం. పోనీ ఇప్పటివరకు ఏమైనా రిలీఫ్ ఇచ్చిందా? ఇయ్యదు. మీకు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ప్రైస్ తగ్గుతాయి, రిలీఫ్ ఉండదు. రష్యా నుంచి $20 తక్కువకి మీరు ఇంపోర్ట్ చేసుకుంటారు భారతదేశానికి, ప్రజలకు మాత్రం ఏమాత్రం రిలీఫ్ ఉండదు. కేవలం బడాబాబులు, అదానీలు, అంబానీలు వాళ్ళని పెంచి పోషించి ఇక్కడ ప్రజలను పీడిస్తున్నటువంటి అంశం ప్రతిరోజు ప్రతి మనిషి పెట్రోల్ కానీ డీజిల్ కానీ, ఈరోజు పెట్రోల్ మీకు 20 రూపాయలు తగ్గినా డీజిల్ మీద 15 రూపాయలు తగ్గినా ఎంతో అంత ప్రజల చేతిలో పైసలు ఉంటాయి కదా, తగ్గియొచ్చు కదా. 1.5 లక్షల కోట్లు అంబానీలకి దోచిపెట్టాల్సిన అవసరం ఏముంది?